Hi hello, welcome back to our channel Arifkarishmavlogs. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, let's get started. ఈ వీడియోలో నేను మీ అందరి కోసం మైసూర్ బోండా ఎలా తయారు చేయాలి చూపించాలి అనుకుంటున్నాను. ఇందుకోసం మేము హాఫ్ కిలో మైదా అయితే తీసుకున్నాము. అందులో సాల్ట్ అయితే వేసుకున్నాము రుచికి సరిపడినంత. అలానే పెరుగు కూడా వేసుకున్నాము. ఆ తర్వాత వంట సోడా కూడా ఇందులో వేసుకున్నాము. పెరుగు వేయడం వలన చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మైసూర్ బోండా. సాల్ట్ని మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. మేమైతే 1 స్పూన్ వేసుకున్నాము. ఆ తర్వాత జీలకర్ర కూడా ఇందులో వేసుకున్నాము. 1 గ్లాసు వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాము. 1 గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది హాఫ్ కిలో ఈ పిండికి. చూడండి, మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసి 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకున్నాం. ఇదంతా పిండి బాగా నానిపోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా కనుక వేసినట్టయితే మీకు మైసూర్ బోండా కావచ్చు, పునుగులు కావచ్చు, షేప్ కూడా కరెక్ట్గా వస్తాయి. అలానే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మేము ఆయిల్ హీట్ అయిన తర్వాత మైసూర్ బోండాని ఒక్కొక్కటిగా ఆయిల్లో అయితే వేసుకుంటున్నాము. ఇది మీడియం ఫ్లేమ్లో అయితే వేసుకుంటున్నాము. మీలో ఎంతమందికి మైసూర్ బోండా అయితే ఇష్టమో నాకు ఎవరైనా చెప్పాలి అనుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే బయట మనం కొనుక్కునేటువంటి మైసూర్ బోండా లాగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా రెడీ చేసుకోవచ్చు మనం. చూడండి, మైసూర్ బోండాలు అయితే రెడీ అయ్యాయి. మైసూర్ బోండా పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలి అన్నట్టయితే ఈ టైప్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. Okay friends, bye, take care, thank you for watching.